బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
గత ప్రభుత్వంలో ఉపాధి ఉద్యోగావకాశాలు లేకుండా పోయాయని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆరోపించారు. కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయానికి మొదటి ప్రాధాన్యతా ఓటు వేసి గెలిపించడం ద్వారా పట్టభద్రులు, విద్యావంతులు సహకరించాలని ఆయన కోరారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు మరింత నిర్వహించడం కోసం శాసనమండలిలో కూడా ఎన్డీఏ కూటమికి బలం అందించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో కూటమి అభ్యర్థి రాజశేఖరంను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ మండల శాఖ ఉపాధ్యక్షులు ఎం రాంబాబు పాల్గొన్నారు.
ప్రభుత్వం చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలు, చెప్పినటువంటి మాటల్ని అన్నిటిని అమలు చేస్తూ కూడా ఈ యొక్క రాబోయే రోజుల్లో చెప్పినటువంటి ప్రజలకు అవసరమైనవి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సుభిక్షంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం, ఆర్థికంగా బలపడడం కోసం చెప్పనివి కూడా చేసి ఆంధ్రప్రదేశ్ను బలపెట్టే దిశలో మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడైతే పనిచేసే ప్రభుత్వం ఉంటుందో అది ఖచ్చితంగా మాత్రం ప్రజల సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈవేళ శాసనసభలో మీ అందరికీ తెలుసు, అఖండ మెజారిటీతో గెలిపించి ఒక్కొక్కరికి మంచి మంచి మెజారిటీలు ఇచ్చారు. బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో శాసనసభ ఉంది. కానీ ఈవేళ కౌన్సిల్ అనే దానికి కొంచెం మనకి ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కూడా అవసరం. అదేవిధంగా మనకి ఎమ్మెల్సీ ఈ రాజశేఖరం గారికి కూడా, పేరాబత్తుల రాజశేఖరం గారికి కూడా ఒక మంచి విద్యావంతులు, దాంతోపాటు ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తే కాకుండా నిరంతరం కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. వారు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ఓటు ప్రాధాన్యతగా ఇచ్చి వారికి ఒకటేనే నెంబర్తో మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను. అదేవిధంగా చూస్తే ఎవరైతే బయట సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గాను, ఇతర జాబులు రీత్యా కానీ, లేదు ప్రభుత్వ ఉద్యోగాలైనా సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజుని ఖచ్చితంగా 26 ఎటుతిరిగి శివరాత్రి వచ్చింది, 27 వచ్చేసరికి మనకి ఎలక్షన్ కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటించింది. ఖచ్చితంగా మీకు కష్టమైనా, కొంచెం ఇబ్బంది అయినా, ఖర్చు అయినా కానీ మీరు అన్యదా భావించొద్దు. ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేది నడపడానికి కావాల్సినటువంటి సపోర్ట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రాడ్యుయేట్, ఉన్నత విద్య పొందిన వారు, మీరు మేధావులు కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తేనే రేపు పొద్దున్న ఈ రాష్ట్రానికి ఇంకా మంచి భవిష్యత్తు తీర్చిదిద్ది సంక్షేమం అభివృద్ధి చేయడానికి ఉంటుంది, నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి మీరు ఆ రోజు ఖచ్చితంగా ఎంత శ్రమ అయినా, మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా ఓటును అనేది వినియోగించుకోవడం మీ బాధ్యత కాబట్టి graduates, మేధావులు అందరూ కూడా ఖచ్చితంగా ఎలక్షన్లో పాల్గొని ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటుని మన పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి గెలిపించాలని కోరుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు మూడు పార్టీలు కలిసి బలపరిచినటువంటి అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖరం గారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు బలపరిచి వారు కూడా శ్రమ తీసుకుని పనిచేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి, జలజీవన్ మిషన్ ద్వారా కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి. అలాగే అన్నిటిల్లో కూడా మనం మా అభివృద్ధి దశలో ఉన్నాం కాబట్టి రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఇంకా రాబోయే జూన్ నాటికి పూర్తి స్థాయిలో ట్రాక్ ఎక్కి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పరుగులు పెడుతుందనే దాంట్లో సందేహం లేదు. కాబట్టి మీ సపోర్టు చాలా అవసరం. కాబట్టి ఈ graduates అందరూ కూడా మరొకసారి పేరాబత్తుల రాజశేఖరం గారికి మీరు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.